డిస్పాచ్ చేసిన వాళ్ళం చేసినట్టే ఉన్నాం, అయినా సరే orders తరగడం లేదు. అన్ని orders వస్తున్నాయి. ఒక్కసారి ఆర్డర్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీ orders చేస్తూనే ఉంటారు. మన దగ్గర వందల్లో ఉన్నారు repeated customers. So మీ అందరి కోసమే ఈ update. మీ బేబీస్కి Food అయిపో వస్తే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఓ 4 రోజులు నేను అందుబాటులో ఉండను. ఫెస్టివల్కి విజయవాడ వెళ్తున్నాను, కొంచెం రెస్ట్ తీసుకొని ఫ్యామిలీ టైం స్పెండ్ చేద్దాము అని. ఎవ్వరూ ఇబ్బంది పడకూడదనే ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నా. 10th వరకు orders తీసుకుంటా, లేదు ఓ 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు ఆర్డర్ ఇస్తా అన్నా ఓకే. ఉన్న టెన్షన్ అల్లా ఒకటే, ఇప్పుడు ప్రిపేర్ చేసిన స్టాక్ ఉన్న orders వరకైనా వస్తుందా, ఊరెళ్ళేలోపు మళ్ళీ ప్రిపేర్ చేయాలా అని. ఎందుకంటే మాకు హెల్పింగ్కి వచ్చే వాళ్ళు కూడా ఊరు వెళ్తున్నారు. అందుకే మీరు త్వర త్వరగా orders చేసేసుకోండి. నేను కూడా ప్రొడక్ట్స్ చూసి ప్రిపేర్ చేసుకోవాలి కదా. ప్రెజెంట్ మన దగ్గర దొరికే అన్ని ఉగ్గు పౌడర్స్ కూడా ఫ్రెష్గా రెడీ అయ్యాయి. orders కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మళ్ళీ నేను orders తీసుకునే 1 డే ముందే వీడియో అప్లోడ్ చేస్తాను, మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఈలోగా ఎవరికైనా Ammu Abhiruchulu ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.